కొండవాగులో కొట్టుకుపోయిన ఇద్దరు టీచర్లు. ఆర్తి టీచర్ శవం లభ్యం. మరొకరి కోసం రెవెన్యూ పోలీసులు వెతుకులాట. గగ్గోలు పెడుతున్న ఏకలవ్య ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయులు. విధి నిర్వహణలో ఇద్దరు టీచర్లు ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం మధ్యాహ్నం కురిసిన భారీ వర్షాలకు కొండవాగులు ఉధృతంగా ప్రవహించడంతో బైకుపై వెళ్తున్న ఇద్దరు టీచర్లు కొట్టుకుపోయారు. ఇద్దరిలో ఒకరు మహిళా ఉపాధ్యాయురాలు, మరొకరు వార్డెన్ మహేష్ ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శుక్రవారం సాయంత్రం 3 గంటల ప్రాంతంలో పాచిపెంట మండలంలో భారీ వర్షం కురిసింది. రాయిగుడ్డి వలస గిరిజన పంచాయతీ సరాయి వలస ఏకలవ్య ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయురాలు పి ఆర్తి, వార్డెన్ మహేష్ విధులు ముగించుకొని ఇరువురు కలిసి మోటార్ సైకిల్పై గురువునాయుడుపేట వస్తుండగా మార్గమధ్యంలో ఉధృతంగా పారుతున్న కొండవాగును దాటబోయి ఇరువురు వాగులో కొట్టుకుపోయారు. స్థానికుల నుంచి సమాచారం తెలుసుకున్న వెంటనే మండల తహసీల్దార్ డి రవి తన సిబ్బందితో హుటాహుటిగా సంఘటనా స్థలానికి వెళ్లి పోలీసులతో కలిసి గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గాలింపు చర్యల్లో భాగంగా మహిళా ఉపాధ్యాయురాలు ఆర్తి శవం 6 లైన్స్ రహదారి దగ్గరలో లభ్యమైంది. వార్డెన్ మహేష్ కోసం తహసీల్దార్తో పాటు పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. రాత్రి 7 గంటలు దాటినప్పటికీ మహేష్ ఆచూకీ దొరక్కపోవడంతో చనిపోయి ఉంటాడని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇరువురు ఉపాధ్యాయులు ఉత్తరాది నుంచి అంటే హర్యానా సరాయి వలస ఏకలవ్య ఆశ్రమ పాఠశాలలో గత 40 రోజుల క్రితం విధుల్లో జాయిన్ అయినట్లు సమాచారం.